Narasaraopet రోటరీ క్లబ్ సభ్యులు మంగళవారం మున్సిపల్ బాలికల ఉన్నత పాఠశాలలో ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించారు. అవసరమైన బాలికలకు ఐ డ్రాప్ వేసిన తర్వాత కంటి పరీక్షలు నిర్వహించారు. కంటి అద్దాలు అవసరమైనట్లు వైద్యులు గుర్తించిన సమయంలో రాయితీపై కళ్లజోలు పంపిణీ చేస్తారు. ఈ మెడికల్ క్యాంపు narasaraopet రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు వివిధ పాఠశాలల్లో మరియు కళాశాలలో మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో నిర్వహించనున్నారు. ఈ మెడికల్ క్యాంపులో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ సిబ్బందితో కలిసి సుమారు 800 మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. మెడికల్ క్యాంపు వివరాల్ని అసిస్టెంట్ గవర్నర్ మేలచెరువు సుమిత్రకుమార్ తెలిపారు. క్లబ్ అధ్యక్షులు కపలవాయి రాజేంద్ర ప్రసాద్, సెక్రటరీ సాతులూరి శివకుమార్, కంటి వైద్యులు M Chenchureddy, club public image director SK Jilani Malik, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు పౌష్టికాహారం తీసుకోవాలని, తల్లిదండ్రులు, గురువులు చెప్పిన మాటలు శ్రద్ధగా వినాలని కోరారు. రోటరీ క్లబ్ నిర్వహించే ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. సోమవారం స్థానిక బరంపేటలోని శ్రీ బ్రహ్మానందరెడ్డి మున్సిపల్ పాఠశాలలో విద్యార్థులకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కంటి వైద్యుల సహకారంతో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు.
Doctor Ramalinga Reddy Maxivision eye hospital ఆధ్వర్యంలో మరియు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు municipal high school girls high స్కూల్లో పిల్లలందరినీ ఐ విషన్ చెకప్ చేయడానికి అందరూ హెల్ప్ చేసినందుకు, వాళ్ళల్లో ఉన్న రిఫ్రాక్టరీ ఎర్రర్ అంటే దృష్టి లోపాలని అర్లీగా కనుక్కొని వాటిని తగిన కళ్ళజోడు, రెటీనా చెకప్స్ చేయించుకొని వాటికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా వాళ్ళకి అందరికీ అవగాహన కల్పించి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా Rotarian senior member and past president Kapila Ramesh Chandrathi గారు విచ్చేసి ఉన్నారు. అలాగే ఈ స్కూల్లో టీచర్స్ అందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మా రోటరీ క్లబ్ సభ్యులు మురార్శెట్టి వెంకటేశ్వర గారు, జిలానీ మాలిక్ గారు, అలాగే సుమిత్ర కుమార్ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
రోటరీ క్లబ్ పెద్దలందరికీ, నా తోటి కౌన్సిలర్, నా తోటి కౌన్సిల్ మెంబర్లకి, స్కూల్ హెడ్ మాస్టర్ స్టాఫ్కి, స్టూడెంట్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు రోటరీ క్లబ్ వాళ్ళు మంచి కార్యక్రమం తీసుకున్నారు. స్కూల్లో చదివే పిల్లలందరికీ చాలా మంది చెప్పాలి, విటమిన్స్ లోపం ప్రతి ఒక్కరికి చెప్పాలి వస్తుంది. సైట్ అనేది అది కామన్ అయిపోయింది. అది కొంతమంది చెక్ చేయించుకోక తెలియక చాలా మంది చెక్ చేయించుకోవట్లేదు. ఇలా చెక్ చేయడం వల్ల ఎవరికైనా సైట్ ఉందనేది కంపల్సరీగా కన్ఫర్మ్ అయిపోయింది. అది ఒక మంచి కార్యక్రమం. వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ,
ముఖ్యంగా మన స్టూడెంట్స్ అందరూ కంటికి సంబంధించిన విషయం కాబట్టి ముఖ్యమైనది ప్రతి ఒక్కళ్ళు చెక్ చేసుకొని ఏదన్నా చిన్న చిన్న లోపాలు ఉంటే డాక్టర్ గారు ఫ్రీగానే వాళ్ళు హాస్పిటల్లో చూస్తారు. అదేవిధంగా మీకు ఏమన్నా కళ్ళ కలత కానీ, ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా దశవారీ కానీ ఏమన్నా సరిగ్గా కనబడకపోయినా అన్ని ఈ డ్రాప్స్ మందులు అవన్నీ ఉచితంగా ఇస్తారు.